మిత్రులారా, మీకిప్పుడు పల్లెల్లో చాలా ప్రసిద్ధి చెందిన చిన్న పాప పెద్ద పాప అనే జానపద కథ చెప్పబోతా ఉన్నాను. మీరు ఏ పాఠశాలకు వెళ్ళి పిల్లల్ని అడిగినా ఈ కథ తప్పకుండా చెప్తారు. అంత ప్రసిద్ధి చెందినటువంటి జానపద కథ ఇది. ఒక ఊర్లో ఒక ధనవంతురాలుంది. ఆమె దగ్గర ఒక కుక్క ఉంది. ఆమె ధనవంతురాలే గాని పెద్ద పీనాసిది. తానైతే అన్ని కమ్మగా వండుకొని తింటది గాని కుక్కకు మాత్రం ఏం పెట్టేది కాదు. ఒకసారి ఏమైందంటే ఆమె కడుపు పండింది. ఆమెకు సరిగ్గా కడుపు ఎప్పుడు పండిందో అదే సమయానికి ఆ కుక్కకు కూడా కడుపు పండింది. కడుపు పండినాక రకరకాల వంటలు తినాలని చాలా కోరికగా ఉంటుంది కదా. ఆమెకేముంది, చేతి నిండా డబ్బులున్నాయి. బాగా తీయ తీయని లడ్లు, కర్జకాయలు, జాంగీర్లు, మైసూర్పాకులు, మరోపక్క పుల్లని మామిడికాయలు, ఏది కావాలంటే అది తెప్పించుకొని కమ్మగా తింటా ఉంది. పక్కనే ఆ కుక్క కూడా కడుపుతో ఉంది కదా, దానికి కూడా ఏమైనా పెట్టాలి కదా, వాళ్ళ కుక్కనే కదా. కానీ ఏమీ పెట్టేది కాదు. ఏదో పాచిపోయినవి పక్కకు పాడేసినటివి దానికి పెడతా ఉంది. పాపం అవన్నీ తినలేక అది బాగా బక్కచిక్కిపోయింది. ఒకసారి ఆ ఊరికి ఒక ముని వచ్చాడు. ఆ ముని ఆ కుక్కను ఆమెను చూసి జరిగిందంతా గ్రహించాడు. ఆయనకు చాలా బాధ వేసింది. బాధ వేసి ఒక శాపం పెట్టినాడు. దాంతో ఏమైపోయిందంటే ఆమెకు రెండు కుక్క పిల్లలు పుట్టినాయి. ఈ కుక్కకేమో ఇద్దరు అందమైన బంగారు బొమ్మల లెక్క ఆడపిల్లలు పుట్టినాయి. ఆ కుక్క ఆ పిల్లల్ని తీసుకొని అడవిలోనికి పోయి అడవిలో జాగ్రత్తగా పెంచడం మొదలుపెట్టింది. మెత్త మెత్తని పువ్వులన్నీ ఏరుకొని వచ్చి కింద పరుపులాగా చేసి ఆ పిల్లల్ని పడుకోబెట్టింది. తీగలను తీసుకొచ్చి ఉయ్యాల అల్లి ఉయ్యాలలో పిల్లల్ని పడుకోబెట్టి ఊపింది. అడవిలో దొరికినటువంటి రకరకాల పండ్లు తీసుకొచ్చి ఆ పిల్లలకు పెట్టడం మొదలుపెట్టింది. అట్లా అల్లారు ముద్దుగా ఆ ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. ఒకసారి ఏమైందంటే ఆ కుక్క అడవిలో పండ్లు తీసుకొద్దామని పోయింది ఎప్పట్లాగే. ఆ ఊరికి పక్కనే ఇద్దరు ధనవంతులు ఉన్నారు. వాళ్ళు అడవిలో వేటకని చెప్పి గుర్రాల మీద వచ్చారు. ఇద్దరు మంచి వయసులో ఉన్నారు. వాళ్ళిద్దరు అడవిలో తిరుగుతా ఉంటే ఈ ఇద్దరు అమ్మాయిలు కనపడ్డారు. వాళ్ళ అమ్మాయిలను చూసి మనసు పడి, మాతో వచ్చేస్తారా, ఈ అడవిలో ఏముంటారు, మేము మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాము అని అడిగినారు.
చిన్న పాప వెంటనే సంబరంగా నేను వస్తాను ఒప్పేసుకునింది. వాళ్ళు కూడా చూడ్డానికి చాలా బాగున్నారు. కానీ పెద్ద పాప ఏమనిందంటే, వద్దొద్దు, అమ్మ బయటికి పోయింది కదా, అమ్మ వచ్చినాక అమ్మకు చెప్పిపోదాము, ఇట్లా మనం వీళ్ళెంబడి వెళ్ళిపోవడం పద్ధతి కాదు అని చెప్పింది. కానీ చిన్న పాప అక్క మాటలను అస్సలు పట్టించుకోలేదు. మనము ఇప్పుడే వెళ్ళిపోదాము, మన అమ్మ ఒక కుక్కని తెలిస్తే ఏం బాగుంటుంది మనకు మర్యాద అని చెప్పి అక్క ఎంత చెప్తున్నా వినకుండా అక్కను కూడా పట్టుకొని లాక్కొని పోయింది. వాళ్ళు చిన్నవాడు చిన్నమ్మాయిని, పెద్దవాడు పెద్దమ్మాయి నేను రాను రానని చెప్తా ఉన్నా వినకుండా బలవంతంగా లాక్కొని వెళ్ళిపోయాడు. ఆ పాపకు అట్లా పోతా ఉంటే ఏం చేయాలో అర్థం కాలే. దాంతో ఆలోచిస్తా ఉంటే మెడలో పూసల దండ కనపడింది. ఆ పూసల దండ తెంచి ఒక్కొక్క పూస తీసి దారిలో వేసుకుంటా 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 వెళ్ళిపోయింది. వాళ్ళు అట్లా ఆ పిల్లల్ని తీసుకుపోయి పెళ్లి చేసుకున్నారు, హాయిగా ఉన్నారు. ఇక్కడ కుక్క వచ్చింది తిరిగి. అడవిలోకి వస్తే ఎక్కడ దానికి ఆ ఇద్దరు అమ్మాయిలు కనపడడం లేదు. పాపం అది ఎక్కడైనా ఆడుకుంటున్నారేమో అని చెప్పి చుట్టూ అడవంతా వెతికింది, ఎక్కడా కనపడలేదు. దాంతో చాలా బాధపడిపోయింది, తన ముద్దు ముద్దుగా పెంచుకునే బిడ్డలు ఏమైపోయినారో ఏమో అని. దాంతో అది చాలా దిగులుగా ఆ అడవిలో ఒక్కటే తిరుగుతా ఉంది. ఓ రోజు అలా తిరుగుతూ తిరుగుతూ పోతుంటే దానికి ఓ చోట ఒక పూస కనపడింది. అరే రే, ఈ పూస మా పెద్ద బిడ్డ మెడలో ఉండే కదా అని చెప్పి ఆ పూసను పట్టుకొని ఇంకొంచెం దూరము పోయేసరికి ఇంకో పూస కనపడింది. దాంతో కుక్క ఆలోచనలో పడింది. ఇంకొంచెం దూరం వెతుక్కుంటా పోయింది, మరొక పూస కనపడింది. ఓహో, ఈ దారిలోనే పాపను ఎవరో తీసుకుపోయినట్టున్నారు, అందుకే పాప పూసలు వేసుకుంటా పోయినట్టుంది అని అది గ్రహించి ఆ పూసల వెంబడి నడుచుకుంటా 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 పోయి ఆ అడవి దాటి ఊర్లోకి వచ్చింది. అలా చక్కగా పెద్ద పాప ఇంటికి పోయింది. పెద్ద పాప వాళ్ళ అమ్మని చూడగానే సంతోషంగా ఉరుక్కుంటా పోయి కౌగలించుకుంది. అమ్మని ఇంట్లో తీసుకుపోయి అమ్మ ఇది జరిగిందని విషయమంతా చెప్పింది. జరిగిందేదో జరిగిపోయిందిలే, అంతా మీ మంచికే కదా, మీరు హాయిగా ఉన్నారు కదా, తల్లిగా నాకు అంతకంటే కావాల్సిందేముంది అని చెప్పి కుక్క సంతోషపడిపోయింది. వాళ్ళమ్మను అక్కడ పెట్టి దానికి కావాల్సిన తినుబండారాలన్నీ చేసి పెట్టి చాలా ప్రేమగా వాళ్ళ అమ్మ చూసుకునింది. ఒక వారం రోజులు ఆ కుక్క అక్కడుండి చిన్న బిడ్డను కూడా చూసొస్తా, చూడక చాలా రోజులైందని చిన్న బిడ్డ ఇంటికి పోయింది. చిన్న బిడ్డ చాలా దుర్మార్గురాలు. అమ్మ బయటికి వచ్చేసరికి చూసింది. చూసి ఎక్కడ నా మొగుడు మా అమ్మ కుక్క అని తెలిస్తే నాకు మర్యాద ఇస్తాడో ఏడో అని చెప్పి, చిచి పో ఇక్కడి నుంచి బయటికి, మరలా ఇంకోసారి మా ఇంటికి వచ్చినావంటే మర్యాద ఉండదు చూడు అని చెప్పి వేడివేడి గంజి నీళ్ళు తీసుకొచ్చి ఈసిరి ఆ కుక్క మీదకి వేసేసింది.
పాపం దాని వల్లంతా బొబ్బలెక్కేశాయి. అది ఆ నొప్పికి తట్టుకోలేక విలవిల్లాడుకుంటా తిరిగి పెద్ద బిడ్డ దగ్గరికి వచ్చింది. తల్లిని అట్లా చూసి పెద్ద బిడ్డ చాలా బాధపడిపోయింది. బాధపడిపోయి లోపలికి తీసుకుపోయి బొబ్బలకంతా వెన్నె రాసింది. అలా వెన్నె రాసి దానికి విసనకర్రతో విసరసాగింది. కొంచెం సేపటికి ఆ కుక్క తట్టుకోలేక, తల్లి ఇక నేను బతికేటట్టు లేను, నువ్వు నేను చనిపోయినాక నీ ఇంటి వెనక పెరడులో నన్ను గుంతతీసి దాచిపెట్టు, ఒక వారం తర్వాత మళ్ళా తవ్వి చూడు అనింది. ఎందుకమ్మా అలాంటి మాటలు అంటావు, నీకేమీ కాదు, నేనున్నాను కదా, నేను బాగా చూసుకుంటాను కదా అని చెప్పి ఆ పాప వైద్యులను పిలిపించింది. కానీ ఎవరు ఎంత చేసినా ఆ కుక్క పాపం అక్కడే చనిపోయింది. అలా చనిపోయేసరికి వాళ్ళమ్మ ముందే చెప్పింది కదా, ఎక్కడంటే అక్కడ బయట పాతి పెట్టొద్దు అనింది కదా. దాంతో వాళ్ళమ్మని తీసుకుపోయి ఇంటి వెనుకలనే గుంత తవ్వి అక్కడ పెరడులో ఆమెను బూడ్చిపెట్టింది. సరే, ఒక వారం గడిచిపోయింది. అలా వారం గడిచిపోయినాక వాళ్ళమ్మ చెప్పినది గుర్తుకొచ్చింది. ఏం చెప్పింది వాళ్ళమ్మ? తవ్వి చూడమనింది కదా. దాంతో పోయి తవ్వి చూసింది. తవ్వి చూస్తే ఇంకేముంది, లోపలంతా మనులు, మాణిక్యాలు, రత్నాలు, బంగారు హారాలు దగ్గ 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 మెరిసిపోతా కనపడ్డాయి. పెద్ద బిడ్డ అవన్నీ తీసుకొని వాళ్ళ అమ్మ గుర్తుగా మెడలో వేసుకొని తిరగడం మొదలుపెట్టింది. అది చిన్న బిడ్డ చూసింది. ఎక్కడి అబ్బా మా అక్కకు ఇన్ని రకాల ఎంత విలువైన హారాలు వేసుకొని తిరుగుతా ఉందని చక్కగా వాళ్ళ ఇంటికి వచ్చింది. వచ్చి ఎక్కడివి ఇవన్నీ అని అడిగింది. పెద్ద బిడ్డ అమాయకురాలు, చాలా మంచిది కాబట్టి జరిగిందంతా చెప్పింది. చెప్పేసరికి చిన్న బిడ్డ చాలా గయ్యాలది. ఏయ్, అంతా నీకేనా? అమ్మ ఆస్తిలో నాకు కూడా వాటా ఉంది కదా, నాకు సగం ఇయ్యాల్సిందే అని చెప్పి గొడవ పెట్టుకొని సగం గుంజుకొని ఇంటి తీసుకుపోయింది. అలా ఇంటి తీసుకుపోయి అద్దం ముందు కూర్చొని సంబరంగా అవన్నీ మెడలో వేసుకునేది. అలా మెడలో వేసుకున్న మరుక్షణమే ఆ పాప ఒంటి నిండా బొబ్బలేసి సుర్ర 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 మంటలేయడం మొదలుపెట్టింది. ఎంత చేసినా మంట తగ్గడం లేదు, నిమిష నిమిషానికి పెరుగుతా ఉంది. దాంతో ఆ పాపకు తాను చేసిన తప్పు అర్థమైంది. వెంటనే ఉరుక్కుంటూ అక్క దగ్గరకు వచ్చి అక్కకు అన్ని నగలు ఇచ్చేసింది. అయినా కొంచెం కూడా నొప్పి తగ్గలే. ఇక ఏం చేయాలో అర్థం కాక ఉరుక్కుంటా ఇంటి వెనికిలికి పోయి అమ్మను ఎక్కడైతే సమాధి చేశారో అక్కడ మోకాళ్ళ మీద నిలబడి రెండు చేతులు జోడించి, అమ్మ పొరపాటు అయిపోయింది, ఈ ఒక్కసారికి నా తప్పును మన్నించు, ఇంకెప్పుడు ఈ విధంగా చెయ్యను అని చెప్పి కళ్ళ నీళ్లు పెట్టుకోలేంది. ఎంతైనా అమ్మ అమ్మనే కదా. అమ్మ కోపం వచ్చినప్పుడు తిడతాది, కొడతాది, కానీ అంతలోనే మరలా ప్రేమగా హృదయానికి హత్తుకుంటది. ఎప్పుడైతే చిన్న పాప కళ్ళనీళ్లు పెట్టుకునిందో అమ్మ చూడలేకపోయింది. మరుక్షణమే ఆ పాప ఒంటి మీద ఉన్నటువంటి బొబ్బలన్నీ తగ్గిపోయినాయి. ఆ పాప మరలా మామూలుగా అయిపోయింది. మిత్రులారా, మీకు నా కథలు గనక నచ్చితే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you.